నమస్తే, M NEWS కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ పార్టీ కార్యాలయంలో Jaggampeta market committee chairman Janapareddy Babu, Kirlampudi MPP Thota Ravi media సమావేశంలో మాట్లాడుతూ గత 3 రోజులుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల సత్తిబాబు సీటు మార్పుపై మీడియాలో వస్తున్న వార్తలు ఎంత మాత్రం వాస్తవం కాదన్నారు. అధిష్టానం జగ్గంపేట నియోజకవర్గ సీటు కేటాయింపు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని, ఖచ్చితంగా తమ నేత ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు ఎమ్మెల్యే సీటు కేటాయిస్తారని తమకు పూర్తి విశ్వాసం ఉందన్నారు. తామంతా జ్యోతుల చంటిబాబు వెంటే ఉన్నామని, చంటిబాబు సీటిస్తే ఆయనను గెలిపించుకుంటామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో గుండెపల్లి వైస్ ఎంపీపీ కుంచె రాజా, పరిమిబాబు, జగ్గంపేట ఉప సర్పంచ్ బండారు రాజా, గండేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు మధ్యపట్ల రామకృష్ణ, జెడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు, వర్షాలు ప్రసాద్, 4 మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవేళ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అలాగే ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈవేళ ఈ సమావేశం అవడం ముఖ్య కారణం, మీరు గత 3 రోజుల నుంచి ఈ టీవీల్లోని, ఈ సోషల్ మీడియాలోని జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన మార్పు గురించి విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది పార్టీ డిసైడ్ చేసిన తర్వాత తెలిసింది. కానీ ఈ వార్తలు వస్తున్నాయి కాబట్టి అందరికీ ఒక నిరుత్సాహం అంటూ ఏర్పడింది కార్యకర్తల్లో. మాకైతే చంటిబాబు గారు కూడా ఉన్న నాయకులకి ఎవరికి కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి అనుమానం లేదు, సీట్ అయితే మార్పు జరగదనే మేము అనుకుంటున్నాం. కానీ ఈ చిన్న చిన్న ఈ మీడియా వల్ల అది ఎక్కువ అయిపోవడం వల్ల ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము అందరూ సరే గత ఒక 6 నెలల క్రితమే అధిష్టానం దృష్టిలో పెట్టడం జరిగింది. మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే మేము అందరం కూడా మాకు కూడా చెప్పినట్టయితే ఆ విషయాన్ని మేము అందరం కూడా సానుకూలంగానే స్పందిస్తాం. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. చంటిబాబు గారు కూడా ఆ రోజు కూడా ఆ ఇష్యూని ఇంకా ఎక్కువ వెళ్ళకుండా ఆ రోజు ఆయన క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పార్టీ పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు 2 వర్గాల కింద విడిపోతే అది పార్టీకి నష్టం అన్న దృష్టితో ఆయన ఆ రోజు ఆ ఇష్యూని అలా క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఆ ఇష్యూ అలా కొనసాగుతుంది, అధిష్టానం దృష్టిలో పెట్టినా కొనసాగుతుంది, ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నారు. కానీ ఎవరిని ఎవరిని విమర్శించుకుంటూ ఏ రోజు వెళ్ళలేదు. ఆ రోజు ఆ విషయం ఆ రోజుతో క్లోజ్ అయింది. ఇవాళ కూడా మేము అధిష్టానాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే ఇక్కడ జగ్గంపేట కాన్స్టిట్యూన్సీలో గత 4 సార్ల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వైసీపీ నెగ్గుతుంది, తెలుగుదేశానికి అవకాశం అయితే లేదు. మీరు తీసుకునే నిర్ణయం వేరే పార్టీకి ఉపయోగపడకుండా ఉండాలి, పార్టీ ఇడిపోకూడదు. మేము అందరం కూడా చంటిబాబు గారి నాయకత్వంలో ఒక కుటుంబంలాగా వెళ్తున్నాం వైసీపీకి.
అది దృష్టిలో ఉంచుకుని పార్టీ అధిష్టానం అందరినీ మీరు తీసుకునే నిర్ణయం మాకు తెలియజేయాలి. మీరు ఏ నిర్ణయం తీసుకుని ముందైనా సరే మా అందరి అభిప్రాయాలు కూడా కనుక్కోవాలి అని మీ ద్వారా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఈ టీవీ ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. మరి నిన్న సమావేశంలో కూడా ఇంచుమించు సీటు వచ్చేసినట్టుగానే చెప్పుకోవడం జరిగింది. మాకైతే ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి. అయితే కార్యకర్తలుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ ఎవరికి అయితే మాత్రం డిక్లేర్ చేసేసాము, వాళ్ళకి డిక్లేర్ చేసాం అన్న మాట మాత్రం ఇప్పటి వరకు ఎవరికి మాకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎవరు చెప్పలేదు కూడా మాకు కూడా ఇంకా. సో ఇటువంటి పరిస్థితులు
చంటిబాబు తయారు చేసిన కేడర్ మేమందరం ఇక్కడ మిమ్మల్ని అందరూ పదవులు పొందామంటే చంటిబాబు గారి వైఎస్ఆర్ పార్టీ ఆశీస్సులతోటే పొందాం. ఆయన అయితేనే బలమైన నాయకుడు. అవతల నాయకుడిని ఢీకొట్టి గతంలో ఎప్పుడు రానంత మెజార్టీతో నెక్కిన నాయకుడు చంటిబాబు గారు. చంటిబాబు గారి నాయకత్వాన్ని మేము అందరూ బలపరుస్తున్నామని మీకు ఒకసారి తెలియపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మిగతా విషయాలు చంటిబాబు గారు వచ్చాక మాట్లాడుకుంటాం.
కేడర్ అంతా, వైసీపీ కేడర్ అంతా కూడా చంటిబాబు వెనకాల ఉందండి.
చంటిబాబు గారు సీట్ ఇవ్వని పక్షాన మరొక నాయకుడికి ఇస్తే
2019లో ఉండండి ఒకసారి సరే బాలుగారు
అది మీరు అది తర్వాత ఎలాగా చెప్తాం కదా అన్నయ్య. ఆ చంటిబాబు గారు వచ్చాక మళ్ళా పెట్టుకుందాం. అంటే కేడర్లో కొంచెం తప్పుడు సంకేతాలు వెళ్లకుండా కేడర్ అంతా చంటిబాబు గారు వెనకాలే ఉన్నామని మీకు తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పడుతుంది.
ఇప్పుడు కేడర్ ఇప్పుడు 2019 నుంచి 2019లో మీకు తెలుసు కదా, 2019లో అప్పుడు కష్టకాలంలో చంటిబాబు గారిని పార్టీలో తీసుకోవడం, చంటిబాబు వచ్చిన తర్వాత ఇక్కడ వైసీపీ పార్టీ పుంజుకుంది. అప్పటి వరకు వైసీపీ పార్టీ ముత్యాల శ్రీను గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ అప్పుడు పుంజుకోలేదు.
అన్నయ్య
చంటిబాబుకి ఎప్పుడైతే సీట్ ఇచ్చారో అప్పటి నుంచి పార్టీ బలపడింది. ఇక్కడ జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో వచ్చిన తర్వాత ఎంత బలమైన కేడర్ అప్పుడు గత ఎమ్మెల్యేలు కానీ ఎవరికీ లేదు. ఇంత బలమైన కేడర్, ఎంతమంది సర్పంచులు, ఎంతమంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఇంత బలమైన కేడర్ చంటిబాబు తప్ప ఎవరికీ లేదు.
ఇంకా పెద్ద
ఈ కేడర్ అందరూ కూడా చంటిబాబు వెనకాల ఉంటారు ఖచ్చితంగా.
అన్న మిగతా విషయాలు ఏమైనా ఉంటే చంటిబాబు గారు వచ్చాక మాట్లాడుకుందాం.
భవిష్యత్తులో అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి ఈ మీడియా ద్వారానే. అంటే ఎంతమంది నాయకుల్ని కాదని ఒకవేళ ఇస్తే
అదే చెప్పమంటున్నా. అది ఏమన్నా మీరు చెప్పే విషయాలు ఏమన్నా ఉందా?
అదే దాని కూడా నేనే కాంట్రవర్సీ కాదండి. అసలు ఇంత బలమైన కేడర్ ఉంది కదా, ఎవరో ఇప్పుడు
నిర్ణయం
మా
ఇస్తే
తీసుకుని
పార్టీ అధిష్టానం మీద మాకు పూర్తి విశ్వాసం ఉందండి.
ఎలా ఉంటుందో ఆ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో ఆయన ఆలోచించుకోవాలి ఒకసారి.
రాజు, మా పార్టీ అధిష్టానం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇది ఏదో మీడియాలో వార్తలు మేము నమ్ముతలేదు. మా నాయకుడికే సీట్ ఇస్తారు కన్ఫర్మ్ గా మా నమ్మకం అది.
ఖచ్చితంగా మా నమ్మకం ఎంత బలమైన
ఇంతమంది నాయకత్వాన్ని ఇప్పుడు మీరు అందరికీ మీకు తెలుసు కదా ఇక్కడ ఎవరెవరు సత్తా ఏంటో. నేనేదో కథ చెప్పినా, బాబు గారు చెప్పినా, రాజా గారు చెప్పినా, మేమైతే మా వెనకాల ఉన్న ఓటర్లు ఎవరో మీకు తెలుసు. ఇంతమందిని కాదనుకుని ఏ పార్టీ చేయదు నిర్ణయాలు. కాబట్టి మీడియాలో వస్తున్న వార్తలకి కొంతగా కన్ఫ్యూజన్ వచ్చింది కాబట్టి ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం కోసం ఈ మొత్తం యావత్ కేడరు చంటిబాబు గారు వెనకే ఉన్నాం అని తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశారు.
కార్యకర్తలు అయోమయాన్ని నివృత్తి చేయడానికి.
అంతే. Thank you.
Chantibabu గారు సోమవారం వస్తారు, వచ్చాక మళ్ళీ మిమ్మల్ని పిలిచి మాట్లాడతాం.
సార్, జగ్గంపేట జడ్పీటీసీ గారు, ఎంపీ గారు రాలేదండి జగ్గంపేట జడ్పీటీసీ గారు,
ఎంపీపీ గారు తండ్రి గారు ఇటీవల కాలం చేశారు. ఆయన ఏదో కొంచెం దాని మీద ఎంపీ
జడ్పీటీసీ గారు.
సారీ, గత 2-3 రోజులుగా వస్తున్న వార్తలు ఏమిటంటే చంటిబాబు గారికి సీట్ ఇవ్వలేదు, ఆయన్ని తప్పిస్తున్నారు, ఓపెన్గా సర్పంచులు ఎంపీలు రాజీనామా చేస్తారని చెప్పి వస్తున్నాయి.
అది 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 మేము ఆయన చంటిబాబు గారు మాట తీసుకోకుండా మేమేం మాటలు చెప్పము.
అలాంటి ఆలోచన మాకేం లేదు.
ఆ చంటిబాబు గారు వచ్చాక మరి ఆయనతో మాట్లాడి మళ్ళీ మీకే చెప్తాం ముందుగా.
అలాంటి ఉద్దేశం లేదు. మేము ఇప్పటికీ బలంగా నమ్ముతున్నాం చంటిబాబు గారి సీట్
మొత్తం కేడర్ అంతా చంటిబాబు గారి వెనకాల ఉన్నదా అన్న విషయం మీ ద్వారా అధిష్టానానికి తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసిన సోదరా. చంటిబాబు గారు వచ్చాక చంటిబాబు గారితో మాట్లాడి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
అంటే అధిష్టానం నిర్ణయం కన్నా చంటిబాబు నిర్ణయం మీరు ముఖ్యం.
అధిష్టానమే చంటిబాబు గారు, చంటిబాబు గారి అధిష్టానం మాకు.
ఒకరు అధిష్టానం వేరే నిర్ణయం తీసుకుంటారు.
ఎందుకు తీసుకుంటుంది? ఇంతమంది కేడర్ని ఏ పార్టీ అయినా ఇంతమంది కేడర్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉండదు కదా.
ఎంపీపీ రాలేదు, జడ్పీ రాలేదు, రాలేదు,
ఖచ్చితంగా అధిష్టానం మా నాయకుడికే సీట్ ఇస్తారు, అది మా ప్రగాఢ విశ్వాసం.
లేదు మరి కేడర్ అంతా అంటాడు. జడ్పీటీసీ రఘురాం రాలేదు, రావు జడ్పీ రాలేదు.
ఏంటంటే
కూడదు నిర్ణయం అని మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లో ఉన్నాం కాబట్టి నిర్ణయం యావత్ అంటే కుటుంబ సభ్యులు కాన్స్టిట్యూన్సీలో ఉన్న అన్ని గ్రామాల నాయకులు కూడా ఒక తాటి మీద ఉన్నాం ఇవాళ. ఎందుకంటే మీరు ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ ఏకస్థలో ఎలక్షన్ చేసుకున్నాం. ఇవాళ అన్ని కూడా భారీ మెజార్టీలతో నెగ్గడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో చంటిబాబు గారి వల్ల అయితే ఇక్కడ పార్టీకి ఏంటంటే ఎటువంటి నష్టం జరగలేదు. మరి పార్టీని కూడా అది అన్ని గమనించి మీరు తీసుకు చంటిబాబు గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తూ మేము కూడా అందరూ ఒకే కుటుంబంలో ఉన్నాం. తీసుకొని చంటిబాబు గారు వెనకాలే ఉన్నాం ఇవాళ. అది కూడా ఒకసారి అధిష్టానం దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీ నిర్ణయం తీసుకున్నా సరే మా కార్యకర్తలు అందరికీ తెలియజేసే నిర్ణయం తీసుకోవాలని మీ మీ ద్వారా కోరుకుంటున్నాం.
సార్, ఇక్కడ చంటిబాబు గారికి సీటు వస్తుందని చెప్పి కాన్ఫిడెన్స్ గా ఉన్నారు మీరు.
మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఇవాళ కూడా. ఎందుకంటే ఇది అసలు మా దృష్టిలో అసలు ఏ క్యాడర్కి ఈవేళకి ఇన్ఫర్మేషన్ లేదు దాని గురించి, అవతల వాళ్ళకి ఇచ్చేసేవన్నది.
పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మీరు కట్టుబడి ఉంటారా?
పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం, అలాగే చంటిబాబు గారి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. పార్టీ నిర్ణయం చంటిబాబు గారు, ఎందుకంటే ముఖ్యంగా ఈవేళ అందరూ ఎంపీపీలు జడ్పీటీసీలు అంటే ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల కొంతమంది ఎంపీపీలు జడ్పీటీసీలు ఆయన ఇచ్చింది కూడా అక్కడ ఉన్న నాయకత్వాన్ని బలపరచుకుంటే ఇచ్చాడు ఆయన కూడా పదవి.
సార్, అధిష్టాన కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్, స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే గారికి ఏమి ఇన్ఫర్మేషన్ ఉన్నాయి?
సిట్టింగ్ ఎమ్మెల్యే గారు అన్నా సరే ఆయన నిర్ణయం చంటిబాబు గారి నిర్ణయం నేను పలానా మీరు చెప్పిన నిర్ణయాన్ని ఆయన కట్టుబడిపోయినా, ఎందుకంటే కార్యకర్తగా మాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి.
ఈవేళ మొత్తం కేడర్ అంతా చంటిబాబు గారి వెనకాల ఉన్నామని తెలియపరచడం కోసం ఈ సమావేశం పెట్టాం.
ఆయన అలాంటి నిర్ణయం తీసుకోడు. ఆయన కార్యకర్తతో చర్చించే నిర్ణయం తీసుకుంటారు చంటిబాబు గారు.
మరి జగన్ గారు ఇన్ఛార్జీలు ఇచ్చినప్పుడు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎమ్మెల్యే సీట్ అని చెప్పేసి అందరికి గతంలో చెప్పారు కదండి. మరి దాని మీద
ఎలాగ
ఇన్ఛార్జీలు ఇచ్చినప్పుడు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎమ్మెల్యే టికెట్ అని గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఏంటి దాని మీద అభిప్రాయం?
అది మాకు అధిష్టానం నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు చంటిబాబు గారు వచ్చాక మిగతా నిర్ణయాలన్నీ
ఇంకా ఇన్ఛార్జ్ ఇవ్వలేదండి ఎవరికి.
ఇంకా ఇన్ఛార్జ్ అవ్వలేదు కదా.
తీసుకుందాం. ఇప్పుడు యావత్
చంటిబాబు గారు ఎమ్మెల్యే కింద ఉన్నారు. జగ్గంపేట
ఒకరు మాట్లాడు.
బాబు బాబు మొత్తం జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ కేడరు.
కాన్స్టిట్యూన్సీలో ఎవరిని ఇన్ఛార్జ్ కింద వేయలేదు.
ఉండు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.